అద్భుతమైన 6 ప్రదేశాలు మన హైదరాబాద్ దగ్గరలోనే ఉన్నాయి. మరి కార్తీక మాసంలో ట్రిప్ వేయాలనుకున్న వాళ్ళందరూ ఈ ప్రదేశాలని చక్కగా విజిట్ చేయొచ్చు. చాలా దగ్గరలో ఉన్నాయి. పొద్దున్నే వెళ్ళి సాయంత్రంకి వచ్చేసేయచ్చు. శివ వైష్ణవాలయాలు, కొన్ని చూడదగ్గ ప్రదేశాలు. అలాగే ఖచ్చితంగా చూడాల్సింది ఏంటి అంటే టైమింగ్స్ అండి. ఈ టెంపుల్ కానీ చూడదగ్గ ప్రదేశాల టైమింగ్స్ ఖచ్చితంగా నేను ఈ వీడియోలో చెప్తాను. అందుకని పూర్తిగా వీడియో చూడండి, మీకు టైం అనేది సేవ్ అవుతుంది. సో మరి మేము యూజ్ చేసిన ట్రావెల్స్ కూడా ఏంటి అనేది నేను మెన్షన్ చేస్తాను. ఉదయాన్నే 5:30కి మేమందరం రెడీగా ఉన్నాము. బస్సు రాగానే పూజ ప్రారంభించాము. 6 గంటలు అవుతుంది, అప్పుడప్పుడే తెల్లవారుతుంది. ఉదయం పెందలకాడ బయలుదేరటం వలన మనం చాలా ఏరియాస్ అనేది మనం కవర్ చేయొచ్చు. మొత్తం 17 మంది మేము బయలుదేరాము. ఇది ఏసీ కోచ్ కాబట్టి చక్కగా విశాలమైన వ్యాన్, సీటింగ్ కూడా చక్కగా ఉంటుంది. ఎందుకంటే పొద్దుంచి సాయంత్రం దాకా మనం తిరగాలి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మొదటి క్షేత్రానికి వచ్చాము. ఈ ఆలయం సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ గుట్ట పైన వెలసిన దేవాలయం ఇది. ఇది రెండవ శ్రీశైలంగా ప్రసిద్ధి చెందింది. అక్కడ కూడా స్వామి మల్లికార్జునుడిగా కొలవబడతాడు, ఇక్కడ కూడా స్వామి మల్లికార్జునుడిగా మనకి పూజలు అందుకుంటారు. సో ఇది స్థల పురాణంలోకి వెళ్తే క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో ఈ ఆలయం కట్టబడినది. అతి పురాతనమైన ఆలయం. భృగు మహర్షి తన తపస్సు చేసి తపస్సు మెచ్చగా శివపార్వతులు దర్శనమిచ్చినారు కాబట్టి గుట్టపైన ఆలయాన్ని నిర్మించటం జరిగింది. తరువాత కాలంలో చోళులు, కాకతీయులు ఆ వారి వారి కాలాల్లో ఎంతో ప్రాముఖ్యత చెందిందని ఈ దేవాలయం. అలాగే ఈ దేవాలయం వెనుక స్వరంగం కూడా ఉంది. ఆ స్వరంగ మార్గం శ్రీశైలానికి వెళ్తుంది అని చెప్తూ ఉంటారు. అలాగే మేము మొదటగా ఇది దర్శించుకొని మొదటి ఆలయంలోనే మేము వత్తులు వెలిగించుకున్నాము. ఇక్కడ కార్తీక మాసంలో విపరీతమైన రద్దీ ఉంటుంది. అందుకని ప్రత్యేకంగా టికెట్ తీసుకుని వెళ్తే త్వరగా దర్శనం అయిపోతుంది. లేదా ఇక్కడే మనకి 2-3 గంటలు అయిపోతుంది కాబట్టి శివలింగం చతురస్రాకారంలో మనకి దర్శనమిస్తుంది. అలాగే ఇక్కడ ఉండే రావి చెట్టు, మర్రి చెట్టు 300 సంవత్సరాల క్రితంవి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు.
ఇక మొదటి ఆలయ దర్శనం చక్కగా జరిగిందండి. దాని తర్వాత అక్కడి నుంచి రెండవ ఆలయానికి బయలుదేరుతున్నాము. రెండవ ఆలయం, దీనిని తెలంగాణ కంచిగా పిలుస్తారండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటో మనం తెలుసుకుందాము. మన పైన ఎప్పుడైనా బల్లి పడింది అనుకోండి, మనకి ఆ పడిన ప్రదేశాన్ని బట్టి ఆ దోషాలు మనకి వస్తాయి. సో అలాంటి దోషాలు కలగకుండా చాలామంది కంచికి వెళ్తారు. కంచికి వెళ్ళలేని వారు కొడకంచికి వచ్చి ఇక్కడ ఉన్న బంగారు వెండి బల్లులను స్పృశించి ఆ భగవంతుని గనక ప్రార్థించినట్లయితే బల్లి ఎప్పుడు పడినా కానీ ఆ దోషం అనేది మనకి కలగకుండా ఉంటుంది. ఇది గుట్టపైన వెలిసింది. ఇది అల్లాని వంశస్థులు నిర్మించిన ఆలయం. చుట్టూతా సుందరమైన ప్రదేశం, పచ్చని పచ్చిక బయళ్ళు, అలాగే మనకి చెరువు అవన్నీ ఉన్నాయండి. ఇది స్వయంభూగా వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత ఆది నారాయణ స్వామి వారి దేవాలయం అండి. ఆ చుట్టుపక్కల చెరువు ఉండటం వల్ల చల్లని గాలిలు వీస్తూ ఉంటే ఆ ప్రదేశం ఎంతో ఆహ్లాదంగా ఉంది. చాలా సైలెంట్గా కామ్గా ఉండటం వల్ల మాకు అక్కడ కొంతసేపు ఉండాలి, సేద తీరాలి అనిపించిందండి. ఈ బిజీ లైఫ్ నుంచి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ ఆళ్వార్ల విగ్రహాలు అవన్నీ చూడండి. శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి వారి విగ్రహాలు, అలాగే వెండి బంగారు బల్లులు, దీన్ని స్పృశించాలన్నమాట. సో ఇక్కడ కింద ఒక ఇలా పీఠంలాగా ఉంది. సో అక్కడ రెండు వేళ్ళు పెట్టి మనస్ఫూర్తిగా మనం ఏదైనా కోరిక కోరుకున్నాం అనుకోండి, అది ఫలిస్తుంది అన్నట్టయితే వేళ్ళు రెండు జరుగుతాయండి. సో చాలా బాగా అనిపించింది అక్కడ. అలాగే దగ్గరలో అసలు ఎంత అందంగా ఉందోనండి కోనేరు. నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి. కోనేట్లో దిగి మేము ఆ నీటిని తల మీద 3 సార్లు జల్లుకొని అలా కూర్చుండిపోయామండి. ఆ ప్రదేశం ఎంతో ఆహ్లాదంగా చల్లటి గాలులు వీస్తూ ఉన్నాయి. చాలా చక్కగా ఉంది. మూడవ ప్రదేశానికి వచ్చేసాము. ఆహ్లాదకరంగా ఉంది కదా ఎంటర్ అవ్వగానే. అసలు ఎక్కడ చూసిన చెరువులు. మేము ఈసారి వచ్చినవన్నీ చెరువుల పక్కన గుట్టల మీద అలా ఉన్నాయి. అసలు చల్లటి వాతావరణం. ఇక్కడ వాటర్లో చేపలు ఉన్నాయి చూడండి, చిన్న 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 చేపలు. అబ్బాబాబా ఎంత బాగుందంటే కాళ్ళు పెడితే కాళ్ళకి ఇట్లా చిక్కు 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 అంటున్నాయి. చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఎక్కడ అనుకుంటున్నారు? ఇది కూడా కొడకంచిలో ఉన్న, ఇది కూడా చాలా పురాతనమైన ఆలయం. కాకతీయుల నాటి కాలం ఆలయం. కానీ కొన్ని రాజుల యొక్క, కొంచెం ముస్లిం రాజుల యొక్క వాళ్ళు అన్నీ పాడు చేశారంట అన్నీ. తర్వాత కూడా కొన్ని అలానే ఉన్నాయి. కొన్ని విగ్రహాలు మాత్రం అలా బ్రేక్ అయి ఉన్నాయి, బయట పెట్టున్నాయి. దాన్ని మళ్ళీ రీబిల్డ్ చేశారు. బట్ ఈ బుర్జులు ఇవన్నీ కూడా అట్లా తోరణాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా అప్పటివే అన్నమాట. సో కొంచెం మాత్రం ధ్వంసమైంది, మళ్ళీ దాన్ని మళ్ళీ చేశారు. ఇక్కడున్న శివలింగం పైన మనమే అభిషేకం చేసుకోవచ్చు. సో ఇగో నాగదేవతలు, ఈ విగ్రహాలన్నీ కూడా చూడండి అలా పగిలిపోయి అలా ఉన్నాయి, ధ్వంసం చేయబడ్డాయి అన్నమాట. ధ్వజస్తంభం మాత్రం ధ్వంసించటానికి ట్రై చేశారంట, కానీ చాలా స్ట్రాంగ్గా ఉందంటండి అది. సో ధ్వజస్తంభానికి కూడా డమరకం ఉంది. ఇక్కడ చెరువులో తెలుసా, దూరంగా మాకు వీడియోలో అంత క్యాచ్ కావట్లేదు, తామర పూలు కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. ఒకటి ఇక్కడ లాస్ట్ కనిపిస్తుంది, బట్ అక్కడక్కడక్కడక్కడ చాలా పూలు ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయి. మరి ఇవి పెంచుతారో మరి అలాగే ఉన్నాయో మనకు ఐడియా లేదు. సో డమరకం ఉంటుంది చూడండి, అది అసలు చాలా లావుగా ఉందన్నమాట, పెద్దది. ఇవి తోరణాలు కూడా అప్పటి కాకతీయ రాజులు కట్టినవేనంట. సో విగ్రహాలు మాత్రం చాలా ధ్వంసం చేసేసారండి. అక్కడ అన్ని ఆవరణలో కనిపిస్తూ ఉన్నాయి. దారిలో కూడా స్వయంభూ ఏంటి కాళికామాత, ఇంకా స్వయంభూ ఆంజనేయ స్వామి అవన్నీ కనపడుతున్నాయి దారిలో, మనకి వచ్చే దారిలో. సో పెద్ద నందీశ్వరుడు, మరి శివలింగం మీద మనం మన చేత్తోటి అభిషేకం అనేది చేసుకోవచ్చు అంటే ఇక్కడ. సో ఇది చాలా పురాతనమైన ఆలయాల్లో ఈరోజు మా ప్రయాణంలో మూడవదండి ఇది ఇంద్రేశ్వర స్వామి ఆలయం, కొడకంచి ఇంద్రేశ్వర స్వామి ఆలయం అండి ఇది. సో నాలుగవది చూద్దాం. ఇక ఈ ట్రిప్లో ఉన్న నాలుగవది బొంతపల్లి వెళ్ళామండి, వీరభద్ర స్వామి ఆలయం. చాలా అందంగా చాలా బాగుంది. సో ఇదండి ఆలయ పరిసర ప్రాంతాలు. ఇది కూడా పురాతన దేవాలయాల్లోనే అండి. ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. అసలు మన టెంపుల్స్ ఆర్కిటెక్చర్ ఇవన్నీ అసలు ఇండియా చూసినాకనే మనం వేరే దేశాలు చూడాలండి. ఇంత ఆర్కిటెక్చర్ అయితే ఎక్కడ ఉండదు. సో ప్రదేశాలు చాలా బాగున్నాయి, వెదర్ కూడా బాగుంది. ఇక్కడ ఎక్కడ చూసినా కోతులు బాగా ఉన్నాయండి. చూడండి, చాలా పెద్దగా ఉంది ఆలయం. సో ఇదండి బయటకు వచ్చిన తర్వాత అక్కడక్కడ కూడా కొంచెం అలా విగ్రహాలు ఉన్నాయి. సో ఇక ఐదవది సుందర చైతన్య ఆశ్రమం అండి. ఈ ఆలయాలన్నీ కూడా మనకి 1 వరకే ఉంటాయండి. మళ్ళీ 3కో 4కో ఓపెన్ అవుతాయి. మనం టైమింగ్స్ చూసుకోవాలి. అలాగే సుందర చైతన్య ఆశ్రమం 2 తర్వాత క్లోజ్ అండి, మళ్ళీ 5కే ఓపెన్ అవుతుంది. సో ఈ టైం బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. మేము కొంచెం సేపు మాకు టైం వేస్ట్ అయిందనమాట, అందుకని బన్సీలాల్ వెళ్ళని ఒక అది మేము స్కిప్ చేయాల్సి వచ్చింది. సో ఇది పాతాళ హనుమాన్ టెంపుల్ ఎంట్రన్స్ అలా రాక్షసుల్లాగా అలా ఉంది. లోపల హనుమంతుడి యొక్క ఆయన విశిష్టత, రామాయణం స్టోరీ మొత్తం ఉందండి ఇక్కడ.
మనకి ఫిగర్స్ తోటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా బాగుంది. లోపల మొత్తం స్టోన్ లాగా ఉందండి. మేబీ ఆర్టిఫిషియల్, అది ఒరిజినల్ కాకపోవచ్చు, కానీ ఆర్కిటెక్చర్ బాగుంది. తర్వాత మరకత ఆంజనేయ స్వామి, ఇందులోనేమో పంచముఖ ఆంజనేయ స్వామి ఉంది. తర్వాత మరకత ఆంజనేయ స్వామి అంటే మన ఉంగరంలో పెట్టుకుని గ్రీన్ కలర్ స్టోన్ తోటి బయట ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. అవన్నీ వీడియో తీయటానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు కదా. సో శివుడు కూడా ఒక స్టోన్తో, జెమ్ స్టోన్ తోటి చెక్కబడింది. అట్లా 5-6 టెంపుల్స్ ఉన్నాయి. అవి కూడా చాలా అందంగా ఉన్నాయి. కాకపోతే నాకు వీడియో అన్నీ అలౌ చేయలేదు. సో ఇదొకటి ట్రిప్లో చాలా బాగా అనిపించింది, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇక అంతే అండి. చక్కగా దీని తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొకటి ఉందండి. టోటల్ 6 ప్లేసెస్ చూసాము. స్వామినారాయణ టెంపుల్ అండి. అసలు ఎంత అందంగా ఉందోనండి టెంపుల్. మనము ఆశ్రమం దగ్గర ఎక్కువ టైము మనం చేస్తే కనుక ఇది 8 వరకు క్లోజ్ చేసేస్తారు. అందుకని అక్కడ గబగబా చూసుకొని స్వామినారాయణ టెంపుల్కి రావాలి. ఇది సికింద్రాబాద్లో ఉంది. సో సిటీలో కాబట్టి మనకి ట్రాఫిక్లో ఇరక్కుండా ఆశ్రమం దగ్గర టైం గబగబా చూసేసి ఇటు వచ్చేసేయాలన్నమాట. అప్పుడు ఇది కూడా మనం చూసుకోవచ్చు. సో ఈ విధంగా మా ట్రిప్ ముగిసిందండి. సరే, మరి ఎలా ఉంది ట్రిప్ కామెంట్ రూపంలో తెలియజేయరా, ఓకేనా?